రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఇది వచ్చేసి మన మిరప తోట అండి. మనము ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తారీఖు అయితే మిరప తోట వేసుకున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారో తారీఖు. అంటే మనకు మన మిరప తోటకి పదిహేను పదహారు రోజులు అయితే అయింది. సో మనకు ముప్పై తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు విపరీతంగా మనకు కంటిన్యూగా వర్షాలు అయితే పడ్డాయి. అయినా కానీ మనకు విల్ట్ సమస్య అనేది లేకుండా నీట్గా ఉంది ప్రజెంట్ అయితే. సో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాము, అదేవిధంగా మనము ఈరోజు వాటర్ అయితే కట్టడం జరిగింది. సో వాటర్ కట్టేసిన తర్వాత మనము BLACK BLUSTER అనే ప్రొడక్ట్ అయితే చల్లుకోవడం జరిగింది ఈరోజు. సో దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా మనము ఇప్పటి వరకు మనం చేసిన యాజమాన్య పద్ధతులు ఏంటి అంటే, మనం ఈ పదహారు రోజుల మిరప తోటలో మనము పన్నెండు రోజుల వరకు అయితే వర్షాలే పడ్డాయి. అప్పటి వరకు మనం వర్షంలో ఎటువంటి స్ప్రేయింగ్లు ఏమైతే చేయలేదు, మనం ఒకటే స్ప్రే అయితే చేశాము. సో మొదటి స్ప్రే ఒకటే స్ప్రే చేశాము. అది కూడా ఏంటంటే మనము ఇది మోనోక్రోటోబస్ మోనోక్రోటోబస్ అదేవిధంగా జెనెక్స్, ఈ రెండు కాంబినేషన్లు అయితే మొదటి స్ప్రే అయితే చేయడం జరిగింది. పన్నెండో తారీఖు చేశాము, ఈరోజు పదహారో తారీఖు. సో మనం ఈ రెండు స్ప్రేలు ఈ రెండు కాంబినేషన్లో అయితే మొదటి స్ప్రే అయితే చేయడం జరిగింది. సో ఈ స్ప్రే చేసిన తర్వాత మనము ఇప్పుడు వర్షం అయితే ఆగిపోయింది, పాటు చేతి పాట అయితే చేయడం జరిగింది మొదటి పాటు. సో పాటు చేసిన తర్వాత ఏంటంటే మనము మెగా పవర్ అయితే వేసుకున్నాను ఒక బ్యాగు, ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగు మెగా పవర్ వేసుకున్నాము. గ్రోమోర్ నుంచి తొమ్మిది వందల ఇరవై రూపాయలకి అయితే మనకు అవైలబుల్ ఉంది. సో మెగా పవర్ వేసుకున్నాము. తర్వాత మనం పాడు చేసిన తర్వాత బోధె తుల్లిన మామూలుగా బోధె తుల్లిన తర్వాత ఈరోజు వాటర్ అయితే కట్టడం జరిగింది. సో వాటర్ కట్టేసిన తర్వాత మనం ఏంటంటే BLACK BLUSTER అయితే చల్లుకున్నాము. సో మనకు BLACK BLUSTER అనేది ఏ విధంగా మనకు హెల్ప్ అవుతుంది, ఎందుకు చల్లుకోవాలనేది మనం క్లుప్తంగా ఇప్పుడు మాట్లాడుకుందాము. సో మనకు ఏంటంటే ఈ సంవత్సరము కంటిన్యూగా పది పన్నెండు రోజుల వరకు వర్షాలు పడ్డాయి కాబట్టి మనకు భూమిలో తేమ శాతం అధికంగా ఉండడం వల్ల ఆ పది పదిహేను రోజులు మనకు నేలలో ఏంటంటే ఆ ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ ఫంగస్ అనేది తర్వాత తర్వాత ఏంటంటే విల్ట్గా చేంజ్ అవుతుందండి. సో ఆ విల్ట్ ఆ విల్ట్ అనేది మనకి ఇప్పుడు కనబడదు. ఒక మనము అరవై రోజుల తర్వాత అంటే పూతకథ దశలో మనకు విల్ట్గా చేంజ్ అయ్యి మనకు మొక్కలు చనిపోవడము, వడబడిపోయి చనిపోవడం అయితే జరుగుతుంది. అది అప్పుడు స్టార్ట్ అవుతుంది, రియాక్షన్ అప్పుడు వరకు ఉంటుంది. సో అది దాన్ని మనము పూర్తిగా నశింపజేయడానికి ఏంటంటే మనం BLACK BLUSTER అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే చల్లుకోవచ్చండి. మనకు విల్ట్ వేరుకుళ్ళు సమస్య, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్య, అదేవిధంగా మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా ఏర్పరచుకోవడానికి ఏంటంటే ఇన్ని రోజులు వర్షాలు పడ్డా పడ్డాయి కాబట్టి మనం వేసిన మొక్క వేసినట్లుగానే ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే ఎదుగుదల అనేది లేదు, వేరు వ్యవస్థ డెవలప్ అయితేనే మొక్క ఎదుగుదల అయితే రావడం జరుగుతుంది. సో ఎదుగుదల లేదు కాబట్టి మొక్కకి కావాల్సిన పోషకాలు అందలేదు కాబట్టి ఆ ఎదుగుదల లేదు కాబట్టి మనము ఆ వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి, బలంగా డెవలప్ అవడానికి, అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ రావడానికి మనకు ఈ విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య మనకు రాకుండా ఉండడానికి ఈ BLACK BLUSTER అయితే మనం చల్లుకోవచ్చు అండి. సో ఈ BLACK BLUSTER వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ అయితే చల్లుకోవాలి. ఒక లీటర్ బ్లాక్ బస్టర్ని మనము ఇసుకలో ఒకేసారి కలుపుకోవాలండి. మనము మామూలుగా ఒక్కొక్క బొచ్చకి కొంచెం కొంచెం ఇసుక తీసుకొని కలపడం కంటే ఒకేసారి కలుపుకుంటే మనం మొత్తాన్ని కలుస్తుంది. ఆ ఇసుకని మనము మన నేలలో మన పొలంలో సరిపడే విధంగా మనము చల్లుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా చల్లుకుంటే సమానంగా ఒకటేసారి కలుపుకుంటే సమానంగా మనం చల్లుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మనము ఒకేసారి కలుపుకొని మనము నేల వాటర్ తడి ఇచ్చిన తర్వాత వెంటనే పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని చల్లుకోవాలి. ఆ విధంగా చల్లుకుంటే ఏంటంటే మనకు విల్ట్ సమస్య అనేది రాదు, వేరుకుళ్ళు సమస్య రాదు, కాండంకుళ్ళు సమస్య రాదు, మొక్క వేరు వ్యవస్థ బలంగా తయారవుతుందండి. మొక్క వేరు వ్యవస్థ బలంగా తయారైతేనే మనం స్ప్రే చేసే మందులు కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే మన స్ప్రే చేసే మందులు కూడా పత్రహరితం ద్వారా మొక్క వేరు వ్యవస్థ వరకు ఆ మందు పాకే విధంగా మనకు ఉండాలంటే మన వేరు వ్యవస్థ కూడా బలంగా ఉండాలి. వేరు వ్యవస్థ బలంగా ఉంటేనే మొక్క హెల్తీగా అయితే మనకు గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. మనకు దీంతో ఏంటంటే వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది, అదేవిధంగా మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది, అదేవిధంగా పిలకలు కూడా అధికంగా వస్తాయి, మనకు విల్ట్ సమస్య అనేది రాదండి ఇది వేసుకుంటే. సో ఆ విధంగా మనకు ఈ BLACK BLUSTER అనేది హెల్ప్ అవుతుంది. సో ఈ BLACK BLUSTER వచ్చేసి మనము చిక్కగా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. మనం ఇసుకలో ఒకేసారి పోసుకొని చల్ల కలుపుకోండి. ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఆ విధంగా మనకు ఈ BLACK BLUSTER ప్రొడక్ట్ అయితే ఉంటుంది. సో దీనిని మనం చల్లుకున్న తర్వాత సారీ తేమ శాతం ఉన్నప్పుడు అంటే తడి ఇచ్చిన తర్వాత పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం దీన్ని చల్లుకోవాలి ఆ విధంగా. సో ఆ విధంగా మనం చల్లుకుంటే మనకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి ఉంటాయి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే చల్లుకోవచ్చు. మనము దీనిని వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక లీటరు మనము తోట వేసిన ఒక పది నుంచి పదిహేను రోజుల తర్వాత దీన్ని చల్లుకోవడం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఆ నేలలో ఉన్నటువంటి శిలీంధ్రాలను నాశనం చేసి మొక్క మొక్కకి కావాల్సిన మేలు మొక్కకి మేలు చేసే సూక్ష్మజీవులను వాటిని మెరుగుపరిచి మొక్క వేరు వ్యవస్థ బాగా వచ్చే విధంగా మొక్కకి కావాల్సిన పోషకాలు సమర్థవంతంగా అందే విధంగా అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనకు ఈ భూమిలో ఉన్నటువంటి ఈ చెడు కొల శిలీంధ్రాలు ఏదైతే ఉందో ఉందో మనకు విల్టుకి సంబంధించి వాటిని హండ్రెడ్ పర్సెంట్ అయితే నివారణ చేస్తుంది. మనకు మొక్క హెల్తీగా పెరగడానికి చాలా బాగా అయితే హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన తోట అండి. సో మనం నెక్స్ట్ రెండో స్ప్రే అయితే చేయబోతా ఉన్నాము. సో రెండో స్ప్రే చేసే ముందు కూడా మనము వీడియో చేస్తాను. సో మనము ఏంటంటే మనకంటే ముందు చాలామంది రైతులు అయితే వేసుకోవడం జరిగింది కాబట్టి మనం ఆల్రెడీ మూడు స్ప్రేయింగ్ అయితే స్ప్రేయింగ్ గురించి అయితే చెప్పడం జరిగింది. మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్. రెండో స్ప్రే వచ్చేసి ఏంటంటే టాటా అంటే సైపర్మిత్రిను ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషను, అదేవిధంగా దాంతోపాటు ఏంటంటే మనము రిడోమిల్ గోల్డ్ రిడోమిల్ గోల్డ్ లేకుంటే స్ప్రింట్ కూడా స్ప్రే చేయొచ్చు. అంటే ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి మనం స్ప్రింట్ కూడా చేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎరుపు సమస్య కూడా ఉంది, ఆకులు పసుపు పచ్చ రంగులు కూడా ఉన్నాయి కాబట్టి సో మనకు గ్రీనిష్గా రావడానికి మనకు స్ప్రింట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో స్ప్రింట్ కూడా స్ప్రే చేసుకోవచ్చు ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషన్గా మనకు స్ప్రింట్. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే నేను రేపైతే స్ప్రే చేస్తాను. ఈరోజు తడి ఇచ్చాను కాబట్టి బ్లాక్ బస్టర్ ఇది సారీ BLACK BLUSTER కూడా చల్లుకోవడం జరిగింది. సో BLACK BLUSTER ఈరోజు చల్లుకున్నాను. సో రేపు మనము స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మనము మన మిరప చేనులో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నాము, సో మనం స్ప్రే చేసే మందులు కూడా రిజల్ట్ ఏ విధంగా వస్తుంది, మనం ఎప్పుడైనా సరే మంచి టెక్నికల్ మందులు మంచి కాంబినేషన్లు అయితే చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తోటి రైతులు కూడా షేర్ చేయండి. మనం ఎప్పటికప్పుడు స్ప్రే చేసేటప్పుడు కూడా మన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. Thanks for watching అండి.
దీనిని కలిపేటప్పుడు రైతు మిత్రులు దయచేసి ముఖానికి మాస్క్ కానివ్వండి, లేకుంటే కర్చీఫ్ కానీ కట్టుకొని దీన్ని కలుపుకుంటే బెటరు. ఎందుకంటే అధిక ఘాటత ఘాటు వాసన అయితే రావడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా మాస్క్ అయితే ధరించండి మనకు. సో మనకు మన హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదండి. సో మనకు ఎప్పుడైనా సరే ఏ కెమికల్ వాడినా కలిపినా కానివ్వండి, స్ప్రే చేసినా కానివ్వండి, ముఖానికి మాస్క్ వేసుకోవడం చాలా మంచిదండి. సో ఆ విధంగా అయితే ప్రతి ఒక్క రైతులు పాటించండి. సో దీనిని మనము ఎంతైతే మన ఎకరానికి ఎంతైతే ఇసుక పడుతుందో అంత ఇసుకలో ఒకేసారి మనం ఇసుక తీసుకొని ఆ ఇసుకలో ఈ మొత్తాన్ని మనం కలుపుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని మనము పొలంలో అంటే ఏ, ఏ టైంలో అంటే మనము దీన్ని తడి వేసిన తర్వాత పచ్చి పదును మీద మనం తడి పెట్టిన వెంటనే పచ్చి పదును మీద దీన్ని చల్లుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు చల్లుకోండి. సో దీన్ని కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో ఇది గడ్డలు గడ్డలుగా మనకు గట్టిగా ఉంటుంది. సో దీన్ని మనము కలిపేటప్పుడు మన చేతులు కూడా చాలా నల్లగా అయిపోతాయండి. సో ఆ విధంగా కనబడుతుంది కదా. సో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది మనకు. ఏ టైంలో అంటే బాగా పచ్చి పదను ఉన్నప్పుడు దీన్ని కలుపుకొని మనం చల్లుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ఆ విధంగా అయితే మీరు ఫాలో అవ్వండి. Thanks for watching అండి.
देखील त्यांचा अंग्रेज जाणकार वाडी सामान काढ लागतात लाईट कट करणार.